Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యాకోబు, ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకునుము, నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడువై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుడు మనలను జ్ఞాపకము చేసుకునుట గొప్ప ధన్యత. దావీదు తన దీనస్థితిని జ్ఞాపకం చేసుకొనుచు తనను జ్ఞాపకం చేసుకొనుచున్న మహిమగల రాజు గురించి ఆలోచించసాగెను. ఎంత గొప్ప దేవుడు తనను తలుచుకొనుచున్న సంగతి ఆలోచించినప్పుడల్లా అతని హృదయము పరవశము చెందెను. పరలోక దేవుడు మనల్ని తలుచుకొనుచు మనతో సంభాషించుటకు దిగివచ్చెను. మానవ జాతిని ఎంతగానో ప్రేమించెను. ప్రజల ఎడల జాలిపడి అద్భుతములు చేసెను. మన ఎడల కలిగిన ప్రేమను బట్టి సిలువ వేసెను. సిలువను మోస్తున్నప్పుడు మనలను జ్ఞాపకం చేసుకొనుచు మన పాపములను క్షమించు నిమిత్తము తండ్రిని గోజారెను. ఆరోహణమైనప్పుడు ఆయన మనలను తలుచుకొనుచున్నాడు. అంతేకాదు, మనలను ముఖాముఖిగా చూడగోరి త్వరగా దిగివచ్చెదరని వాగ్దానం చేసి ఉన్నాడు. అవును, ఆయన ఎల్లప్పుడూ మనలను తలుచుకొనుచున్నాడు. ప్రభు మనలను జ్ఞాపకం చేసుకొనుచున్నాడన్న మాటకు విశేషణమును ధ్యానించుము. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమందు పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మర్చుదురు కాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా యొద్దయున్నవి అని చెప్పుచున్నాడు. కాబట్టి మనము ఎన్నడూ మరవబడము. దేవుడు మనలను తలుచుకొనుచున్నాడు. మనం ఆయనను తలుచుకొనుచున్నామా? ఆయన రాకడ కొరకు ఆశతో కనిపెట్టుకొని ఉన్నామా? నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలుచుకొనుచున్నాడు. ఎంత గొప్ప ధన్యత! అయితే ఆయన ప్రేమ ప్రసన్నత మన ప్రార్థన వేళలో మనల్ని సంతోషపెట్టుచున్నదా? ఆయనను తలుచుకొనుచు సేవ చేయుచున్నామా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.